ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం పూర్తి మరియు నెరవేర్చిన జీవితం కోసం మీ మానసిక ధైర్యాన్ని పెంచుకోవాలి. దీనికోసం మీరు రోజు మంచి పుస్తకాల్ని చదవాలి లేదా యోగా మరియు వ్యాయామం యొక్క సహాయం తీసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఆర్థిక పరంగా ఈ వారం ఈ సమయం మీకు మంచి దిశ మరియు అవకాశం అని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ వారం డబ్బు ఆదా చేయడంలో మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. ఇంకా మీ పిల్లల బహుమతి పంపిణీ వేడుకను పిలవడం మీకు మరియు కుటుంబానికి సంతోషకరమైన అనుభూతి అవుతుంది. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో కలలు నెరవేరుతాయి. ఇంకా ఈ వారం మీరు మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి, కోపాన్ని తగ్గించుకోవాలి. అలాగే మీ వైవాహిక జీవితంలో మూడవ వ్యక్తి రాకుండా జాగ్రత్త పడాలి. ఇంకా మీ ప్రేమ వ్యవహారాల్లో ఏదైనా సమస్య ఉంటే దాని గురించి మూడవ వ్యక్తికి చెప్పవద్దు. అలాగే ఈ సమయంలో మీరు అన్ని రకాల అపోహలకి గురి కాకుండా రక్షించబడతారు. ఇది కాకుండా మీరు ఈ వారం సాధారణం కంటే తక్కువ పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కాలంలో మీరు మీ కృషి యొక్క ఉత్తమ ఫలితాల్ని పొందుతారు. ఇది మీ పరిస్థితిని కూడా మెరుగుపరుస్తుంది. ఇక ఉన్నత విద్యారంగంలో ఈ వారం మీరు చాలా బాగా చేయగలరు మరియు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే మంచి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి, సంపాదన అధికంగా ఉంటుంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్దెనిమిది ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.